అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
కలలకు కానాచి ఘనతను గాంచిన బనగాని పల్లెకు వాసి తెచ్చి కవి గాయక నటుల కలల కల్ల పునాది మాదు రాజారెడ్డి మాన్యుడయ్యే. వృద్ధులు పేదల పాలిట పెన్నిధి నెలవారి పింఛన్లు నెమ్మినిచ్చే. ఈ నియోజకవర్గములో ఎవరికి పెళ్లిళ్ళైనా వారి దంపతులకు కొత్త బట్టలు ఇచ్చేది ఏకైక వ్యక్తి రాజారెడ్డి గారని తెలియజేసుకుంటూ రాసిన పద్యం ఇది. వృద్ధులు పేదల పాలిట పెన్నిది నెలవారి పింఛన్లు నెమ్మినిచ్చి దీన బాంధవుడని దిక్కులేని జనుల పాలిట దేవుడుగా వాసిగాంచే ఘనుడు రాజన్న మాన్యుడు కలము బట్టి, ఘనుడు రాజన్న మాన్యుడు కలము బట్టి కావ్యములు వ్రాసి, కావ్యములు రాసి సినీ దర్శకరత్న దాసరి నారాయణ దివ్యమైన సినీ దర్శకుడు దాసరి నారాయణరావు గారు ఈయన రచనలు మెచ్చి అభినందించాడు. మేమంతా పోయి పత్తిబొబ్బలయ్య గారు, తర్వాత నేను, వినాయకులు అందరూ పోయి పోయి ఆయన చాలా మెచ్చుకున్నాడు. అది ఘనుడు రాజన్న మాన్యుడు కలము బట్టి కావ్యములు రాసి దాసరి దివ్యమైన మన్ననలు పొంది కీర్తిని మన్ననుగని అరుణ భారతి అధ్యక్షునికి, అరుణ భారతి అధ్యక్షులకు ఇదే మానతులు. ధన్యవాదాలు.